చేస్తున్నాం. భారతరత్న పివి నరసింహారావు గారి కుమార్తె సురభి వాణిదేవి గారి పురస్కారాన్ని ఏర్పాటు చేశారు. వాణిదేవి గారి కుమార్తె వేది వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. కంది నరసింహులు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దుబ్బాకలో జన్మించారు. బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ను జేఎన్టీ నుండి, మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ను జేఎన్యూ నుండి చేశారు. నరసింహులు గారి చిత్రాల్లో గ్రామీణ దృశ్యాలు, సాంప్రదాయ జీవన విధానాలు ప్రతిబింబిస్తాయి. వారు రూపొందించిన కళాకృతులు ఆ ప్రాంతపు సంస్కృతిని, ప్రజల దైనందిన జీవన శైలిని, వారి వస్త్రధారణను సహజంగా ప్రతిబింబిస్తాయి. ముఖ్యంగా భారతీయ గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేలా ప్రతిబింబించేలా అతి సహజంగా కొప్పులో పువ్వులు, నడుము దగ్గర చీరలు, డబ్బుల సంచి ధరించిన మహిళ చిత్రాలు, కిల్లి నములుతున్న పురుషులు, స్టీల్ టిఫిన్ బాక్స్ ధరించి నల్లగొడుగుతో నల్లగొడుగు పట్టుకుని వీధులు నడుస్తున్న పురుషులు చిత్రాలు అతి సుందరంగా, అతి సహజంగా వీరు చిత్రిస్తారు. వీరు రూపొందించిన చిత్రాలతో వన్ మ్యాన్ షోలు, గ్రూప్ షోలు నిర్వహించారు. వారికి చిత్రలేఖనంలో పురస్కారాన్ని అందజేయడం జరిగింది.